హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఇదైతే మా తమ్ముని హల్దీకి ముందు వీడియో ఇదైతే. ఇంకా హల్దీ స్టార్ట్ అయ్యే ముందు ఇంకా గాజులు అయితే అందరం కలిసి వేసుకుంటున్నాము. ఇది ఒక చిన్న సెలబ్రేషన్ లాగా దీన్ని కూడా మేమైతే జరుపుకుంటున్నాము. మా ఇంట్లో ఇది లాస్ట్ పెళ్ళి కాబట్టి ప్రతిదీ ఒక మెమొరబుల్గా ఉండాలని ఇంకా ఇదైతే మేమైతే ఈ గాజులు అయితే వేసుకునే ప్రోగ్రామ్ అయితే మేము పెట్టుకున్నామండి. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా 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 సపోర్ట్ చేస్తుందండి. నన్నైతే ఇంకొన్ని వీడియోస్ చేయడానికి మీరే మోటివేషన్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ మేమైతే అందరం మా రిలేషన్స్లో అందరు కాదు, కొంతమంది ఇంకా హల్దీకి టైంకు ఉన్న వాళ్ళమైతే ఇంకా మేమైతే అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ అనేది అయితే మేము చేసుకుంటున్నామండి. ఇంకా గాజులు వేసుకోవడము ఇలా అంటే కొన్ని కొన్ని మన ఫ్యామిలీలో కొన్ని గుర్తుండిపోయేలాగా చేసుకునే ఫంక్షన్స్ అండి ఇలాంటివి అయితే. ఇది ఇంకా మేమైతే చేసుకుంటున్నాము. ఇంకా మేము సిస్టర్స్, మా మరదలు, అత్తమ్మ వాళ్ళు, ఇంకా అందరం కలిసి, అత్తమ్మ వాళ్ళ పిల్లలు, మా చెల్ల, ఇంకా చెల్లెళ్ళు, ఇదిగో చూస్తున్నారు కదా, చిన్న చెల్ల పెద్ద చెల్ల వీళ్ళు. ఇంకా ఇట్లా మేము అందరం కలిసి చిన్నమ్మ వాళ్ళు కొంతమంది కలిసి ఇంకా ఈ గాజులు వేసుకునే ప్రోగ్రామ్ అయితే మేమైతే చేసుకుంటున్నామండి. ఈ వీడియో ఏ విధంగా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా హల్దీ అనేది అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా హల్దీకి ముందు ఇది ఇంకా చిన్న మామయ్య వాళ్ళ పెద్ద కూతురు, ఇంకా నేను, అత్తమ్మ వాళ్ళు, ఇంకా అందరం ఉన్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. పిల్లలు అయితే ఇంకా బయట సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా హల్దీ స్టేజ్ మొత్తం రెడీ ఉంది. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వచ్చేస్తుంది. కొంచెం టైం పడుతుంది, కొంచెం టైంలో అది కూడా నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ అవుతుంది. ఇంకా మన ఛానల్లోనైతే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఆ వీడియో కూడా చూసేయండి. మేమే హల్దీకి ఏ విధంగా చేసాము, హల్దీ మా ఇంట్లో మేము లాస్ట్ హల్దీ మా ఇంట్లో, ఇంకా పెళ్ళిళ్ళు అనేటి లాస్ట్ ఇంకా అయిపోయింది. లాస్ట్ హల్దీ ఇంకా మేము ఏ విధంగా జరుపుకున్నాం అనేది అయితే పూర్తిగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియో అదే. ఇంకా ఈ వీడియోలో అయితే మొత్తం గాజులు వేసుకోవడమే ఉంటుందండి. ఇంకా అందరం కలిసి ఇది మా ఇంట్లో ఫస్ట్ ఈ గాజులు వేసుకునే ఒక ఇదైతే మేమైతే మా ఇంట్లో ఇది ఫస్ట్ టైం మేము చేసుకుంటున్నాము. ఇంకా ప్రతిదీ ఉండాలని చెప్పాను కదా, ప్రతిదీ ఉండాలని. ఇంకా మాకైతే నా ఛానల్లో ఉంటే ఇంకెప్పుడైనా మేము చూసుకోవచ్చు కదా, మేము ఈ విధంగా జరుపుకున్నామని అట్లా. అందుకోసమని ఇంకా ఇదైతే ఒక పండగలాగా ఆ టైంలో ఒక పండగలాగా అనిపించిందండి. అంటే చాలా తీసుకొచ్చాం గాజులు, కానీ కాకపోతే కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇంకా టైంకి అయితే ఎవ్వరు రాలేరు. అట్లా లాస్ట్ ఉన్న వాళ్ళతో అయితే మేమైతే ఇంకా జరుపుకుంటున్నాము ఈ విధంగా. ఇంకా చిన్న మామయ్య వాళ్ళ చిన్న బిడ్డ, చెల్ల, ఇంకా చిన్నమ్మ వాళ్ళు, ఇంకా ఇక్కడ అందరం ఉన్నాము. ఉన్నంత వరకు అయితే ఇంకా మేమైతే అందరం కలిసి అయితే గాజులు వేసుకున్నాము. చూస్తున్నారు కదా, అక్కడ చాలా ఫన్నీ ఫన్నీగా జరుగుతుంది అంతా. ఇంకా మా చిన్న చెల్లి అయితే చాలా అంటే చాలా ఫన్నీ చేస్తుంది అక్కడ. కాకపోతే పిల్లలందరూ బయట ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆ డిస్టర్బెన్స్ మన దగ్గర వద్దులే అని ఇంకా నేనైతే మీతో మాట్లాడుతున్నాను. ఇదిగోండి ఇక్కడ కంప్లీట్గా మేము అందరం గాజులు వేసుకున్నాము. ఇంకా కెమెరా మ్యాన్ ఇంకా తను కూడా వీడియో తీస్తున్నాడు, ఫొటోస్ తీస్తున్నాడు, అటు స్టిల్స్ ఇటు ఫోన్కి ఇట్లా ఇచ్చుకుంటా. నిజంగా చాలా అంటే చాలా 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 సరదాగా గడిచిపోయింది ఆ టైం అంతా. ఇదిగోండి అందరం అయితే ఎంత హ్యాపీగా ఉన్నాము. ఇంకా మా తమ్మునైతే నేనైతే ఇక్కడ మా మధ్యలో కూర్చుండబెట్టుకొని ఫోటో దిగుతా అని అంటే దిగుదాము అని అంటే ఇంకా కెమెరా మ్యాన్ అయితే వద్దు వద్దు అని అన్నాడు. అందుకోసమని అక్కడ అందరం అయితే నవ్వుతున్నాం అన్నట్టుగా అక్కడ. ఇంకా వాళ్ళు వీడియోస్ ఫొటోస్ అన్నీ అయిపోతుంటే ఇంకా హల్దీకి దగ్గరకు వచ్చేస్తున్నామండి. అంటే బయట హల్దీ ప్రోగ్రామ్ జరగడానికైతే అట్లా ఇది లాస్ట్, ఇంకా లాస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంక ఇక్కడ ఫొటోస్ ఇవన్నీ తీసుకుంటున్నాం మేము అందరం అయితే. ఇదిగోండి మా అందరి చేతులకు గ్రీన్ కలర్ గాజులు వేసుకున్నాము. ఇంకా హల్దీకి వెళ్ళే ముందు ఇంకా పసుపు కలపాలి కదా, ఆ పసుపు అయితే ఇంకా మేమందరం కలిసి మళ్ళీ ఇక్కడ మా చెల్లెళ్ళు, అమ్మ, నేను, మా మరదలు ఇంకా అందరం కలిసి, ఇంకా మా శ్రేష్ఠ, మా మైరా, మా స్టార్ బేబీ ఇంకా అందరం కలిసి ఇక్కడ పసుపు కలుపుతున్నాము. మీరైతే వీడియో మిస్ కాకండి, నేను ఇది కొంచెం చూపిస్తున్నాను హల్దీ ప్రోగ్రామ్ జరిగిన ఫొటోస్. ఇదిగో ఇక్కడ ఎంత బాగా మేము ఎంజాయ్ చేసినాం అనేది, మా హల్దీ అనేది ఎట్లా జరిగింది, మా చిన్న తమ్ముని హల్దీ అనేది ఎట్లా జరిగింది అనేది కంప్లీట్గా మీరు చూడాలని అనుకుంటే దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియో చూడండి కంపల్సరీ. ఓకేనా మరి? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి, కంపల్సరీ చూడండి.